షర్మిల గారికి 1,40,000 ఓట్లు వచ్చినాయి. ఆమె అయినా చీల్చుకోలేదు, చీల్చుకుంటే మేము గెలిచేవాళ్ళం. వాళ్ళ బలం అంతా పడిపోయింది. ఆ జిల్లాలోనే మహానాడు పెట్టి డంకా బజాయించి మా బలం ఏంటో మా శక్తి ఏంటో చూపించాం 3 రోజులు. కాబట్టి మేము గెలవబోతా ఉన్నాం. గెలిచే సీటు వాళ్ళకి ఎందుకు ఇవ్వాలని చెప్పి
కాదండి, 500 కోట్లు ఎందుకు ఎవరు ఖర్చు పెడుతున్నారు జడ్పీటీసీకి అక్కడ? మీరని వాళ్ళు అంటారు, వాళ్ళని మీరంటారు.
అదే మేమేమి డబ్బులు ఖర్చు పెట్టే పని మేము చేయము. బీటెక్ రవి గారి దగ్గర కానీ మా దగ్గర కానీ ఒక జడ్పీటీసీకి 500 ఖర్చు పెట్టవలసిన అవసరము లేదు, అంత డబ్బు లేదు. మా ప్రభుత్వ పని విధానం మీద రైతు సంక్షేమం ఏ రకంగా సూక్ష్మ సేద్యంతో రైతులు ఏ రకంగా ఆదుకుంటున్నాం, అన్నీ కూడా 48 గంటల్లో బియ్య ధాన్యానికి డబ్బులు ఎలాగిచ్చాం, పాత 1600 కోట్ల రూపాయలు అతను అప్పు పెడితే ఆ అప్పులన్నీ ఎలా తీర్చామని ప్రజలకి తెలుసు. అన్నదాత సుఖీభవ కింద 7,000 రూపాయలు వాళ్ళ చేతులకు వచ్చినాయి.
కాదు సార్, ఇప్పుడు కాదు, ఇప్పుడు పులివెందుల ఏదైతే జడ్పీటీసీ సంబంధం ఉందో ఓటుకి 20 వేలు అట, నమ్మొచ్చా?
రేపు నమ్మకూడదు. ఎవరు జగన్మోహన్ రెడ్డి దగ్గర 5-6 లక్షల కోట్లున్నా మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన
సార్, టీడీపీ వాళ్ళు 20,000 ఏంది సార్? ఆ రోజు చూడండి, టీడీపీ వాళ్ళు 50,000 కట్ట 500 రూపాయల కట్టలు తీసుకొచ్చి పంచకపోతే చూడండి, ఓటుకి 50,000 పంచకపోతే చూడండి టీడీపీ వాళ్ళు.
నేను చెప్పా
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని ఓడించాం అనేటటువంటి
చిన్నప్పరెడ్డి, నువ్వు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలా,
ఓకే ఓకే, ఇంటరప్ట్స్ వద్దు, ఇంటరప్ట్స్ వద్దు.
దానికోసం ఎంతకైనా
కాస్త గౌరవం కాపాడుకో,
చిన్నపరెడ్డి గారు నేను ఇస్తాను, చిన్నపరెడ్డి గారు నేను
తెగరిస్తారు.
కాస్త గౌరవం కాపాడుకో.
ఇస్తాను, ఇంటరప్ట్ చేయొద్దు.
నువ్వు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలా. కారులో కూర్చొని వాగుతావేంటి, పిచ్చి వాగుడు వాగుతావేంటి? కారులో కూర్చొని నోరు మూసుకుని కూర్చో.
ఆ పిచ్చి
నువ్వు
Okay okay okay
వాగుడని వాగుడని
మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలా.
okay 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 okay, పర్సనల్గా వద్దు.
పిచ్చి మాటలు మాట్లాడితే బాగుండదు.
నేను మధ్యలో తగులుతావేంటి? పెద్ద
కరెక్ట్ గా మాట్లాడటం
చిన్నపరెడ్డి గారు నేను ఇస్తాను,
పుడింగాలి నువ్వు.
నేర్చుకో, లేకపోతే కింద రామాక.
చిన్నపరెడ్డి గారు నేను ఇస్తాను, క్రాస్ టాక్ వద్దండి, క్రాస్ టాక్ వద్దు, పర్సనల్గా అటాక్లు వద్దు.
నేను అతను మాట్లాడేటప్పుడు నేను మాట్లాడాను.
ఓకే ఓకే, నేను ఆపాను, నేను ఆపాను, నేను ఆపాను, నేను ఆపాను, మీరు కంటిన్యూ చేయండి.
ఇంకెందుకు రాని ఉండాలి అతనికి.
కాదు, 20,000 కాదు 50,000 అన్న ఇస్తారు.
అతనికి కామన్ సెన్స్ ఉండాలా,
కాదండి, 20,000 కాదు 50,000 కూడా ఇస్తారట.
అతనికి కామన్ సెన్స్ ఉండాలా. ఆ కామన్ సెన్స్ జగన్మోహన్ రెడ్డికి లేదు, ఇతనికి లేదు. చంద్రబాబు నాయుడు 3 సంవత్సరాల్లో పైకి వెళ్ళిపోతాడని అతను చెప్తాడు, ఇతను ఇష్టం వచ్చినట్టు ఇతను మాట్లాడతాడు.
సరే సరే, ఓకేలేండి, పాయింట్లోకి రండి.
ఏమంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర 5-6 లక్షల కోట్ల డబ్బు ఉంది, బంగారం కానీ డబ్బు ఉంది. అతను మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో 3,000 కంటే ఎక్కువ ఇవ్వాలా. అందరూ అనుకున్నారు 10,000 20,000 ఇస్తాడని చెప్పి అనుకున్నారు. అతను కూడా 3,000 కంటే ఎక్కువ ఇవ్వలేదు. ఈ ఎన్నికల్లో కూడా అతను ఏమి 500 పెట్టడు, మేము పెట్టము. సజావుగా ఎన్నిక జరపాలని ముఖ్యమంత్రి చెప్పారు. ప్రజాస్వామ్య పద్ధతిలో మేము పోటీ చేస్తాం. ఎటువంటి అల్లర్లు లేకుండా, ఎటువంటి కిడ్నాపులు లేకుండా, ఎటువంటి అవాంతరాలు లేకుండా ఎన్నిక జరిపిస్తాము. జరుగుద్ది, మేము గెలుస్తాము.
కాదు, మొన్న ఏంటి మరి నరికేసే, మొన్న ఏంటి నరుకుళ్ళు ఏంటి, రక్తపాతం అప్పుడే మొదలైంది.
వాళ్ళే వాళ్ళే గులకరాయి వేసుకొని డ్రామా ఎలా చేశారో, కోడికత్తి వేసుకొని డ్రామా ఎలా చేశారో, వివేకానంద రెడ్డిని చంపి చంద్రబాబే చంపించాడని ఎలా ప్రచారం చేసుకున్నారో, ఇది కూడా వాళ్ళే చేసుకొని మా మీద ప్రచారం ఏదో ఒకటి. అక్కడ తిరుగుతున్న వాళ్ళు అందరూ ఎవరు? వివేకానంద రెడ్డిని గొడ్డలతో నరికి నరికి చంపిన వాళ్ళే ఆ ప్రచారంలో తిరుగుతున్నారు. ఆ నియోజకవర్గంలో వివేకానంద రెడ్డికి చాలా మంచి పేరుంది, దేవుడులా లాగా చూసేవాళ్ళు. రాజశేఖర రెడ్డి ఢిల్లీ హైదరాబాద్ లో ఉన్న పులివెందుల ప్రాంతంలో, కడప ప్రాంతంలో వివేకానంద రెడ్డికి చాలా మంచి పేరు ఉంది. అతన్ని ఎలా చంపారో ఆ ప్రజలందరికీ తెలుసు. ఈ దొంగలు మళ్ళీ ఓట్లు అడగడానికి వస్తున్నారు. పోయిన పార్లమెంట్ లోనే ఓడించవలసింది షర్మిల పోటీ చేయడం వల్ల అది చీలిపోయి గెలిచారు. ఈ జడ్పీటీసీ ఎన్నికలు ఓడించడం ద్వారా పులివెందుల ఫ్రాక్షన్ రాజకీయానికి ఒక చెక్కు పెట్టాలని చెప్పి ప్రజలు భావిస్తా ఉన్నారు. ఖచ్చితంగా పెడతారు, మేము గెలుస్తాం.
ఓకే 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 బాలకోటి గారు
చెప్పండి వర్మ గారు.
ఏంటి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తా మాట్లాడడం? సరే, నార్మల్గా మాట్లాడొచ్చు, ఏదో పాలేరే చేసేసారు ఆయన్ని.